N today news కి స్వాగతం.
గ్రామ పంచాయతీ స్థాయిలో మనం చేయాల్సిన మినిమం ఫెసిలిటీస్, కనీస వసతులు, కరువు పనుల దగ్గర వీళ్ళకి డ్రింకింగ్ వాటర్ ఉండేటట్టు, అలాగే గ్రామాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, ఎవరన్నా దాతల సహాయంతో మజ్జిగ ప్యాకెట్లు అరేంజ్ చేయడం, కూలీలు అందరికీ పది పదకొండు గంటల లోపు వాళ్ళ పనులన్నీ ముగించుకుని ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ నాలుగు ఐదు గంటల తర్వాత బయటకు వచ్చే విధంగా మనకున్న ఏఎన్ఎంస్ వీళ్ళందరి ద్వారా సలహాలు తీసుకుని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి వేడి నుంచి రక్షణ అనే కార్యక్రమాన్ని వాళ్ళు ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగా మనం ఇప్పుడు చలివేంద్రం ఏర్పాటు చేసుకున్నాం. ఈ చలివేంద్రం ప్రతిరోజు గ్రామ పంచాయతీ రోజులు వేసవకాలం తగ్గేంత వరకు నిరంతర పర్యవేక్షణలో ఉంటుంది. ఏ రోజైనా ఇబ్బంది అయినా ఎడల మాకు తెలియజేసినా మళ్ళీ దాన్ని పునఃప్రారంభించడానికి చర్యలు తీసుకుంటాం. అలాగే గ్రామంలో ఒకటి రెండు పశువుల తొట్లు పెట్టి ఎక్కడన్నా చెరువులు ఎండిపోయిన చోట ఆ పశువుల తొట్టుల ద్వారా ప్రజలకు, ఇది పశువులకు నీళ్లు అందించే విధంగా చర్యలు తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వం వారు మన కూటమి ప్రభుత్వం ద్వారా ఆదేశాలు జారీ చేసే ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు మన చాట్రాయి గ్రామంలో మండలంలో పద్దెనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ పద్దెనిమిది గ్రామ పంచాయతీల్లో ప్రతిరోజు గ్రామంలో పారిశుద్ధ్య పనులు అంటే రోడ్ల మీద చెత్త వేయరాదు, చెత్త వేసినచో ఇక నుంచి పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ఆ రోడ్డు మీద చెత్త వేసిన వాళ్ళ దగ్గర నుంచి నోటీస్ ఇచ్చి వాళ్ళకి పెనాల్టీ వేసి రోడ్డు పక్కన చెత్త వేయకుండా ఆదర్శ గ్రామంగా మన చాట్రాయి గ్రామాన్ని ఎంపిక చేశారు. ఆ ఎంపిక చేసిన దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ పనిచేస్తున్న సిబ్బందికి, గ్రామ సర్పంచ్ గారికి మన గ్రామానికి తడి చెత్త పొడి చెత్త అనే కార్యక్రమాన్ని పెట్టి ప్రతిరోజు గ్రామ పంచాయతీ ద్వారా ఎంత ఖర్చు అయినా కూడా ఎక్కడ పారిశుద్ధ్యం వలన జనాలకి అనారోగ్య సమస్యలు వచ్చినాయి అనేది ఎక్కడ మనకి జనాలకి అసౌకర్యం కలగకుండా చూస్తున్నందుకు గ్రామం తరపున మనం గ్రామ సర్పంచ్ గారికి ఇవాళ సన్మానం చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయమని, ప్రతి మండలంలో ఒక విలేజ్ సెలెక్ట్ చేయమని గౌరవ కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేసే ఉన్నారు. దాంట్లో భాగంగా ఎంపీడీఓ గారు, ఇక్కడ ఉన్న సిబ్బంది, మండల స్థాయి అధికారులు అందరూ గుర్తించి పద్దెనిమిది గ్రామ పంచాయతీల్లో కనీసం చాట్రాయి గ్రామంలో ప్రభుత్వం వారు చెప్పిన కొన్ని సూచనలైనా పాటించి ఇక్కడ పరిశుభ్రంగా ఉంచడానికి ప్రభుత్వ సిబ్బంది ప్రయత్నం చేస్తున్నారని గుర్తించి ఈ గ్రామాన్ని మొదటి విడతలో ఎంపిక చేశారు. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం మన గ్రామ సర్పంచ్ గారిని సన్మానించుకోవడం జరుగుతుంది.